బీఆర్ఎస్లో మళ్లీ కలకలం ముదురుతోంది. ఎమ్మెల్సీ కవిత, జగదీష్ రెడ్డి మధ్య మాటల యుద్ధం పెరుగుతోంది. లిల్లీపుట్ నాయకుడు అన్న కవిత వ్యాఖ్యలకు కౌంటర్ గా జగదీష్ రెడ్డి చేసిన ట్వీట్ ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తుంది. నల్గొండలో జరిగిన ఓ సమావేశంలో కవిత మాట్లాడుతూ నల్గొండలోని బీఆర్ఎస్ నేత ఎగిరెగిరి పడుతున్నారు. ఉమ్మడి నల్గొండలో ఆయన ఒక్కడు గెలిచి మిగిలిన సీట్ల ఓటమికి కారణమయ్యాడు. అలాంటి లిల్లీపుట్ నేత కూడా నా మీద మాట్లాడుతున్నాడు. అసలు కేసీఆర్ లేకపోతే ఆ లిల్లీపుట్ లీడర్ ఎవరు అని ఆమె ప్రశ్నించారు. ఈ వ్యాఖ్యలకు సమాధానంగా జగదీష్ రెడ్డి ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. కవితమ్మకు ఉద్యమ ప్రస్థానంపై ఎంత జ్ఞానం ఉందో అర్థమవుతోందని, తనపై రేవంత్, రాధాకృష్ణ చేసిన ఆరోపణల్ని కవిత వాళ్లే వేసే ప్రయత్నం చేస్తోందని ట్వీట్లో పేర్కొన్నారు. కేసీఆర్ ను కలిసిన కొద్ది గంటల్లోనే ఈ ట్వీట్ రావటం సంచలనంగా మారింది. Kavitha versus Jagadish Reddy war ఇప్పుడు బీఆర్ఎస్ లోనూ పెద్ద అంతర్గత యుద్ధంగా మారుతోంది. కవితపై చర్యలు తీసుకోవాలని డిమాండ్లు పెరుగుతున్నాయి. మరోవైపు ఉద్యమ సైనికులకు గౌరవం దక్కట్లేదనే వర్గాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. బీఆర్ఎస్ లో ఈ విభేదాలు పార్టీ భవిష్యత్తుపై ఏ విధంగా ప్రభావం చూపుతాయో చూడాలి.